Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మే నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మే నెల జీతాలు, పెన్షన్ల బిల్లుల విషయానికి వస్తే, నిన్న కొన్ని డిపార్ట్మెంటల్ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు జమ కావటం జరిగింది. అందులో ముఖ్యంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా న్యాయశాఖకు సంబంధించి, వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించి, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్కి సంబంధించి, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించివి, ఈ డిపార్ట్మెంట్ల వారికి అందరికీ కాకుండా కొన్ని ట్రెజరీల పరిధిలో మాత్రము జమ కావటం జరిగింది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి ఎక్కడా కూడా జమ కాలేదు. అదేవిధంగా ఇక పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లుల విషయానికి వచ్చినట్లయితే, నిన్నటి వరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎవరికి కూడా జమ అయినట్లయితే సమాచారం లేదు. అయితే ఇప్పుడు కొన్ని ట్రెజరీల స్టేటస్ను కూడా చెక్ చేయటం జరిగింది. అందులో కనుక గమనించినట్లయితే చిత్తూరు, ఒంగోలు, కడప, తెనాలి, పొదిలి, రైల్వే కోడూరు, మచిలీపట్నం, కళ్యాణదుర్గం, కంబదూరు, కొత్త చెరువు, మడకశిర, పామర్రు, మార్కాపురము, బుచ్చి, తాడేపల్లి, తాడిపత్రి, కాకినాడ, ముమ్మిడివరం, ఆలూరు, పోలవరం, అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు ఇవన్నీ కూడా పెన్షనర్లకు సంబంధించినటువంటి ట్రెజరీల పరిధిలో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇంకా పెన్షనర్లకి బిల్లులకు సంబంధించి ఎలాంటి కదలిక కూడా ప్రస్తుతానికైతే లేదు. అయితే బిల్లులకు సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.